ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ అభ్యర్థుల ఫైనల్ లిస్ట్ విడుదల, తెరపైకి ఊహించని పేర్లతో ట్విస్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే తెలంగాణలో పెండింగ్లో ఉంచిన మూడు ఎంపీ స్థానాల్లో అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించింది. ఖమ్మం అభ్యర్థిగా రామసహాయం రఘు రఘురాం రెడ్డి, కరీంనగర్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్రావు, హైదరాబాద్ అభ్యర్థిగా వసీ ఉల్లా సమీర్ పేర్లను ప్రకటించింది. ఖమ్మంలో ఊహించని పేరును ప్రకటించింది. ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చింది Congress high command. Khammam M P ticket రేసులో మంత్రి పొంగులేటి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, భార్య నందిని, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకుడు విహెచ్ హనుమంతరావు ఉండగా నాయకుడు విహెచ్ హనుమంతరావు ఉండగా వీరందరినీ కాదని తెరపైకి కొత్త పేరుగా పేరును కాంగ్రెస్ అధిష్టానం తెరపైకి తెచ్చింది. అలాగే కరీంనగర్ ఎంపీ టికెట్ తనకే వస్తుందని ఆశగా ఉన్న ప్రవీణ్ రెడ్డికి హస్తం పార్టీ హ్యాండ్ ఇచ్చింది. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఫైనల్ లిస్ట్, మరి ఫైనల్గా ఎవరు ఏంటి అనేది చూసేద్దాం.